హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇక్కడ హడావిడి హడావిడిగా ఉంది అనుకుంటున్నారండి? అదేనండి, నాన్న వాళ్ళు ముగ్గురు బ్రదర్స్ అని చెప్పాను కదా ఇంతకుముందు కూడా వీడియోస్లో. ఇలా అందరం కలిసి ఫ్యామిలీ మొత్తం కూడా కలిసి Yearly once ఒక ప్లేస్కి విజిట్ అవుతూ ఉంటామండి. నెల్లూరుకి దగ్గరలో కస్మూర్ అనే ప్లేస్ ఉంటుందన్నమాట. మా చిన్నప్పటి నుంచి కూడా Yearly once అలా వెళ్తూ ఉంటాము. అంటే తాతల కాలం నుంచి కూడా అది ఆనవాయితీగా వస్తూ ఉంది. అలా వెళ్ళి ఒక త్రీ డేస్ అలా స్పెండ్ చేస్తూ ఉంటాం, అలవాటండి. ఆ హడావిడే జరుగుతుంది ఇక్కడ.
ఓడు
మాకు సింధు కుకింగ్ మాస్టర్ అయిపోయిందండి మా ఫ్యామిలీలో. ఇంతకుముందు ఈ డ్యూటీ మొత్తం కూడా అమ్మ తీసుకునేది. అప్పుడైతే ఎక్కువ మొత్తంలో చేసినప్పుడైతే వేరే వాళ్ళని పెట్టి చేయించేవాళ్ళు. తర్వాత తర్వాత కాస్త క్వాంటిటీ తగ్గించేసే కొద్దీ అమ్మ చేయటం చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. తర్వాత సింధు మా ఇంట్లో అడుగు పెట్టాక ఇంకా సింధు చేస్తూ ఉంటుంది. సింధుకి చాలా ఇష్టం అనమాట పని, ఇట్లా వంట చేసి పెట్టడం అనేది. అంటే కష్టంగా ఫీల్ అవ్వదు, దాన్ని మనస్ఫూర్తిగా ఇష్టంతో చేసేస్తూ ఉంటుంది. ఇక సింధు చేస్తూ ఉంటే వీళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు. మా పెద్ద పిన్నమ్మ అండి, ఇక్కడ ఈ ఎల్లో శారీలో ఉన్నారు కదా, పెద్ద పిన్నమ్మ అనమాట. అమ్మ అక్కడ కూర్చో ఉన్నారు. ఇంకా అక్కడ నిల్చో ఉన్నారు కదా, అక్కడ బాబాయ్ అనమాట, పెద్ద బాబాయి. ఇందాక ఫస్ట్లో చూపించున్నాను చిన్న బాబాయిని. ఇంకా అందరూ ఉంటారనమాట. ఇంకా అందరూ సలహాలు ఇస్తూ ఉన్నారు సింధుకి ఇక్కడ. ఇంకా హెల్పర్స్ అనమాట అందరం కూడా మేము సైడ్ ఉండి ఇలా అలా అని చెప్పి చెప్తా ఉన్నాము. అలా ఒక్క చేసేస్తూ ఉంది ఇక్కడ. బిర్యానీ చేస్తుంది ప్రస్తుతానికి. చాలా సందడిగా ఉండేదండి చిన్నప్పుడు మెమరీస్ అయితే. అసలు అవన్నీ కూడా గుర్తు చేసుకుంటా కూర్చో ఉన్నాం అక్కడ.
అక్కడ ఉన్నారు కదా గ్రీన్ శారీ చిన్న పిన్నమ్మ, మా తమ్ముడు భార్య, అంటే పెద్ద బాబాయికి ఒక కూతురు కొడుకు అని చెప్పున్నాను కదా, వాళ్ళ పాప కూడా వచ్చింది. ఇక్కడ చూపిస్తాను అమ్మాయిని కూడా, మా చెల్లి, పెద్ద చెల్లి. అలా అందరం ఈ అకేషన్ కోసం ఎలా అంటే సమ్మర్ వరకు వెయిట్ చేస్తామండి. ఆ టైంలో అయితే అందరికి కూడా హాలిడేస్ ఉంటాయి కదా, అందరం అటెండ్ అవ్వాలనే ఉద్దేశంతో సమ్మర్ కోసం వెయిట్ చేస్తామన్నమాట. అంటే మేము మా పెళ్ళిళ్ళు అయిపోయాక కూడా మేము మళ్ళీ రావడానికి కూడా వీలు చూసుకొని వచ్చేలాగా చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా అలా సమ్మర్లో అయితే పిల్లలకు కూడా హాలిడేస్ ఉంటాయి కదా, ఇంకా ఆ తర్వాత ఇలా పెట్టుకుంటారండి. మా చిన్నప్పుడు ఎలా ఉండేదంటే త్రీ డేస్ ఇక్కడే స్పెండ్ చేసేవాళ్ళము. గురువారం అలా వచ్చి గురువారం నైటు, శుక్రవారం నైట్ అలా ఉండి శనివారం అలా వెళ్ళేవాళ్ళం. అసలు చాలా బాగుండేదండి. అసలు అక్కడ కనిపిస్తున్నారు చూసారా, పెద్ద బాబాయ్ అనమాట. స్టార్టింగ్లో చిన్న బాబాయ్ కనిపించారు. ఇంకా ఏం చెప్తున్నానంటే అది సాటర్డే రిటర్న్ అయ్యి వెళ్ళేవాళ్ళం. అసలు ఎన్ని మంచి మెమరీస్ అనండి, అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాము ఇప్పటికి కూడా. అప్పుడు మా జేజి కూడా ఉండేదండి, అంటే నాన్న వాళ్ళ అమ్మ, జేజి అంటాం అలవాటు మాకు. మా జేజి కూడా ఉండేదన్నమాట. ఇంకా ఆ రోజు పొద్దున్నే జేజి వెళ్ళిపోయేదన్నమాట ముందుగాని, ఎర్లీ మార్నింగ్. అంటే ఇంటి దగ్గర గేదెలన్నీ ఉంటాయి కదా, అప్పుడు ఎక్కువ మొత్తంలో ఉండేదండి. బర్రెలు పాలు ఇచ్చేటివి ఇవంటే ఉండే కదా, ఆవులని ఎద్దులని అన్నీ ఉండేవి కాబట్టి జేజి త్వరగా వెళ్ళిపోయేదన్నమాట. ఇంకా మేము ఇవన్నీ చూసుకొని వెళ్ళేవాళ్ళము. వెళ్ళేటప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా మూవీకి తీసుకెళ్ళేవాళ్ళండి. ఇంకా అదే మాకు మూవీ. ఇంకా మధ్యలో ఎప్పుడు సినిమాలు చూడటం అవన్నీ ఉండేది కాదు. సంవత్సరానికి ఒక్కరోజు అందరం కలిసి ఇలా వచ్చి ఆ త్రీ డేస్ సంతోషంగా గడిపి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక మూవీ చూపించుకొని తీసుకెళ్ళేవాళ్ళు అనమాట. అసలు ఎంత మంచి జ్ఞాపకాలోనండి అసలు అవన్నీ కూడా. అలాగే బాబాయ్ వాళ్ళు, నాన్న వాళ్ళందరూ కూడా ఆ పిల్లలందరికీ కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఆ డబ్బులతో మాకు నచ్చినవన్నీ కొనుక్కునేవాళ్ళము. ఏ ఎవరికి ఏది నచ్చితే అవన్నీ కొనుక్కునేవాళ్ళం అనమాట. ఆడపిల్లలకి ఏముంటాయండి, ఏదో బొమ్మలు బుడ్డీలు కొనుక్కునేవాళ్ళం. మగపిల్లలు ఏమో ఏవో గన్నులని అవి ఇవి కొనుక్కునేవాళ్ళు. చాలా సంతోషంగా ఉండేదండి అసలు ఆ రోజులు. దాన్ని ఇప్పటికి కూడా కొనసాగిస్తూ వస్తున్నారు. ఎప్పటికి ఇలాగే ఉండాలని కోరుకుంటా ఉంటాను నేను కూడా. ఈసారి ఈ ఈ విజిట్ చేసిన టైంలో చిన్న బాబాయ్ పిల్లలు మా చెల్లెళ్ళిద్దరు కూడా మిస్ అయ్యారు. అంటే పెద్ద పెద్ద పాపకి మొన్న ఈ మధ్య మ్యారేజ్ అయ్యింది కదా, ఆ పాప రీసెంట్గా వచ్చి వెళ్ళిందనమాట. తను వాళ్ళు ఇంటి దేవుడు నరసింహస్వామి అయితే ఇంకా తిరునాళ్ళు జరుగుతుంది ప్రజెంటు ఇక్కడ నెల్లూరు దగ్గర. రీసెంట్గా వచ్చి వెళ్ళింది. ఇంకా మళ్ళీ తనకి అస్తమానం రావడానికి లీవ్స్ వీలు పడక రాలేదనమాట. తను మిస్ అయింది. అలాగే చిన్న పాపకు కూడా వీలు పడలేదనమాట.
అలా మా చెల్లెళ్ళిద్దరు మిస్ అయ్యారండి ఈసారి. ఇంకా ఇక్కడైతే సింధు ఓ పక్కన బిర్యానీ చేసేసింది. ఇంకా chicken curry ప్రిపేర్ చేస్తూ ఉందనమాట. బిర్యానీ మాత్రం పొయ్యి మీదే చేస్తుందండి. అది కష్టమైనా సరే పర్ఫెక్షన్ ఉండాలని కోరుకుంటారు సింధు. అందుకని బిర్యానీ అందులో దాని మీద చేసిందనమాట పొయ్యి మీద. అయితే ఆ రోజైతే క్లైమేట్స్ బాగా సహకరించిందనే చెప్పాలి. బాగా ఎండలు వేడిగా ఉండింది. ఒక్కసారిగా కొంచెం వెదర్ కూల్ అయిందనమాట. కొంచెం ప్రశాంతంగా చేసుకోగలిగాము పనులన్నీ కూడా. నా అల్లుడిని గమనించారండి, వాడు నా వెనకాల చేరి నన్ను ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడైతే ఇది అయిపోయింది. ఇంకా పైన నిప్పులు పెట్టేస్తే ఆ ఫాగీ స్మెల్ వస్తూ బిర్యానీ మంచిగా అనిపిస్తుంది, రుచిగా అని చెప్పి ఇక్కడ పెడుతుంది. మా చెల్లండి, పెద్ద బాబాయ్ కొడుకు కూతురు అనమాట. మా తమ్ముడు, మా చెల్లి. ఇంతకుముందు చూపిస్తాను మా చెల్లిని అని చెప్పున్నాను కదా, వాళ్ళకి కూడా పిల్లలు ఉన్నారు. చిన్న ఇద్దరు ఆడపిల్లల్ని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, మా తమ్ముడు పిల్లలు అనమాట వాళ్ళు. ఇక అలా ఉండేదండి. అయితే ఇంతకుముందు స్టోరీ చెప్తా ఉన్నాను కదా, మా జేజి పొద్దున్నే వెళ్ళిపోయేదనమాట. వెళ్ళిపోతే వెళ్ళిపోయి మేము ఇక్కడ మళ్ళీ రిటర్న్ అయ్యి నెల్లూరులో దిగి సినిమా చూసుకొని, అప్పుడంతా బస్సులే కదండి. ఆ బస్సుల్లో ఇంటికి చేరుకునే లోపల మా జేజి అందరికి ఒకే చోట వేడి వేడిగా అన్నం కూర వండి పెట్టి ఎదురు చూస్తూ ఉండేదండి. ఇంకా అందరం కూర్చొని అక్కడే ఒకే ఒకే చోట తినేవాళ్ళు అనమాట ఇంటికి వెళ్ళాక. అసలు ఎంత బాగుండేదండి ఆ రోజులు. ఇప్పటికి కూడా ఆల్మోస్ట్ దాన్ని కొనసాగిస్తున్నారంటే ఈ రోజుల్లో కొనసాగించడం చాలా కష్టంగా ఉంది కదా. వీళ్ళైతే దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు, కలిసిమెలిసి ఉంటారు. అలా అని ఎప్పుడు చిన్న చిన్నవి రాకుండా ఉంటాయంటే వస్తుంటాయి. అవి ఎలా అంటే మళ్ళీ నెక్స్ట్ డేకి మర్చిపోయేలా ఉంటాయి అన్నమాట. కోపంలో నాన్న ఒక మాట అన్నా అరిచినా సరే బాబాయిలు ఇద్దరు కూడా దాన్ని మనసుకు తీసుకోరు, మళ్ళీ వెంటనే మామూలు అయిపోతూ ఉంటారు. అలాగే నాన్న కూడా మా గురించి ఎంత ఆలోచిస్తారో వాళ్ళ గురించి, వాళ్ళ పిల్లల గురించి కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటారనమాట. దాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. నెక్స్ట్ జనరేషన్ కూడా అలాగే ఉన్నారు. ఎప్పటికీ అలాగే ఉండాలని నేను కోరుకుంటూ ఉంటానండి. ఇంకెంతకన్నా ఏం కావాలి కదా. ఇంకా అమ్మ నాన్న, అమ్మకి మ్యారేజ్ అయ్యి వచ్చేటప్పటికి బాబాయిలు ఇద్దరు కూడా చిన్నపిల్లలు అనమాట. అంటే పెద్ద బాబాయికి ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటే చిన్న బాబాయ్ ఇంకా చిన్నవాడు అనమాట. ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అలా ఉండేదంట. ఫస్ట్ నుంచి కూడా అమ్మ అమ్మతో బాగా ఎఫెక్షన్ వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళకి ఎలా అంటే ఇప్పుడు అమ్మ దేని గురించి అయినా వద్దు ఇలా చేయకూడదు అంటే దాని గురించి ఆలోచిస్తారు. మంచి రెస్పెక్ట్ ఇస్తారనమాట. తల్లి ప్లేస్ అనమాట అమ్మకి. వాళ్ళు ఇప్పటికి కూడా దాన్ని అంటే తోసేయరు, ఒక మాటని తోసిపుచ్చేయరు అనమాట. వాళ్ళు చెప్తున్నారంటే మన కోసమే కదా అని ఆలోచిస్తారనమాట. అలా ఉన్నారు, ఇప్పటికి కూడా అలాగే ఉన్నారు. ఎప్పటికీ అలాగే ఉండాలని నేను కోరుకుంటా ఉంటాను. ఇంకా అన్నీ కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంకా అందరం కూర్చోన్నాం. ఇక్కడ కూర్చోన్నారు కదా చిన్న బాబాయ్ అండి. ఇంకా అందరు పిల్లలు, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ అనమాట.
సింధు వడ్డించే సెక్షన్ తీసుకో ఉంది. ఇంకా వీళ్ళు మేమందరం కూడా ఇక్కడ అందిస్తూ ఉన్నాము. అంతకుముందంతా పెద్దవాళ్ళు కష్టపడతాంటే మేము తినిపెట్టేవాళ్ళం. ఇప్పుడు కొంచెం మేము హెల్ప్ చేస్తున్నాము. ఇంకా సింధు అయితే ఎవరికి ఏం ఎంతవరకు పెట్టాలి, ఏమి ఇష్టపడతారు అని చూసి వడ్డిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మా మరుదులు అందరికి అందిస్తూ ఉంది అక్కడ. ఇక ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ ఇంకా టీ తాగాల్సిందే కదా, టీ తాగుతున్నాము. బయటకు వచ్చామన్నమాట. పైన కొండ మీద చాలా బాగుంటుంది, కాసేపు అలా వెళ్ళొద్దామని చెప్పి పైకి వచ్చాము కొండ మీదకి. చాలా వ్యూ భలే బాగుంది అనమాట. మధ్యాహ్నం తిన్న బిర్యానీ అంతా అరగాలి కదా వీళ్ళకి. చాలా బాగా చేసిందండి సింధు అయితే, బాగుందని చెప్తున్నారు. నేను తినలేదనమాట ఆ రోజు, నేను నాన్ వెజ్ తిన్నాండి. నా కోసం మళ్ళీ సింధు వంకాయ మామిడికాయ కర్రీ చేసుకొచ్చింది, ఇంకా అదే తిన్నాను. చాలా బాగా కుదిరిందని చెప్తున్నారు. పైన అయితే అండి కొండ మీద చల్లగాలొస్తూ సాయంత్రం అయ్యేసరికి వ్యూ చాలా బాగుండిందనమాట. ఒకప్పుడు ఇదంతా కూడా రాళ్ళు కొండలు అట్లా ఉండేదంట. కింద వైపు అంతా కూడా అలాగే ఉండేదంట అడవిలాగా. దాన్నంతా కూడా ఇప్పుడు క్లీన్ చేసేసి పంటలు చేసి పంటలు పండిస్తున్నారని చెప్తున్నారు నాన్న. మేము ఎప్పుడో చిన్నప్పుడు వచ్చానండి ఇక్కడ పై వరకు. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు రా ఇప్పుడే వస్తున్నాను అనమాట. ఇంకా అందరం కాసేపు అలా తిరిగి చూసి టైం స్పెండ్ చేసాం అక్కడ. రాళ్ళతోటి ఇట్లా ఇల్లుల్లాగా కడతా ఉంటే పిల్లలు కూడా సరదాగా కట్టారు. అసలు ఎంత బాగుండిందో, హాయిగా ఉన్నిందండి పైన. కాసేపు ఫొటోస్ దిగాము, రకరకాల పోజులతో అందరు పిల్లలు పెద్దలు అందరం కూడా ఫొటోస్ తీసుకున్నాము. ఇక కిందకి దిగి వస్తా ఉంటే ఈ బుజ్జి ర్యాబిట్స్ కనిపించాయి అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఇక ఇవాళకైతే ఇదేనండి వీడియో. వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.